హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, ఈరోజు అయితే నేను డ్రై ఫ్రూట్స్తో laddu ప్రిపేర్ చేశానండి, protein laddu. దీన్ని కనుక మనం వెయిట్ లాస్ టైంలో రోజుకొకటి తింటే మన బాడీకి మంచి ప్రోటీన్ అయితే అందుతుందండి. అలాగే హెయిర్కి, ఎముకలకి కూడా చాలా బలం అన్నమాట.
వెయిట్ లాస్ కోసమే కాదండి, చిన్నపిల్లలు అలాగే ముసలి వాళ్ళు ఎవరు తిన్నా కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఫస్ట్ అయితే వేరుశెనగ పలుకులు వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత ఒక్కొక్కటిగా మనం ఏమేమి యూజ్ చేస్తామో వాటన్నింటినీ కూడా అలాగే ఫ్రై చేయాలండి. ఇక్కడైతే నేను గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు, చియా సీడ్స్, బాదం, అలాగే అవిసె గింజలు కూడా యూజ్ చేస్తున్నానండి.
ఈ ప్రోటీన్ రిచ్ లడ్డూని మనం చాలా సింపుల్గా అలాగే చాలా త్వరగా ప్రిపేర్ చేసేయచ్చండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా హెల్దీ.
ఇందులో యూజ్ చేసిన ప్రతి డ్రై ఫ్రూట్ కూడా చాలా మంచిదండి. ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుంది.
అవిసె గింజలు అనేవి మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది.
అలాగే ఇంకా మనం పౌడర్స్ కూడా చేసుకొని తింటాము అవిసెలతో, ఎందుకంటే ఎముకలకి చాలా బలం అండి. నార్మల్గా ఎముకల సమస్యలతో బాధపడే వాళ్ళకి డాక్టర్స్ కూడా అవిసెల్ని యూజ్ చేయమని బాగా చెప్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చియా సీడ్స్ అన్నీ కూడా ఇంకా ఫ్రై చేసేసానండి. దీనిలో నేను బెల్లం యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడైతే ఈ గింజలన్నింటినీ కూడా మంచిగా పౌడర్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్ ఉంచాను, కొంతమంది పెద్ద పెద్దవి కూడా ఉంచుతారు, క్రిస్పీగా ఉంటుంది, నవలేటప్పుడు బాగుంటుందని. బెల్లం అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. మనం పప్పుల్ని ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకున్నా పర్లేదు, అది మన ఇష్టం.
స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు బెల్లం ఎక్కువ తీసుకోవచ్చు. వీటిలో మనం జీడిపప్పు అలాగే నువ్వుల్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా ఇంకా మంచిదండి. నేనైతే నువ్వుల్ని యాడ్ చేయడం మర్చిపోయాను, జీడిపప్పు అవైలబుల్ లేక ఇంకా వేయలేదన్నమాట. ఇక్కడైతే ఇంకా బెల్లం కరిగిపోయిందండి. ఇంకా దీనిలో నేను పౌడర్ని అంతటిని కూడా యాడ్ చేసేస్తున్నాను.
చిన్నపిల్లలకి అంటే ఎదిగే పిల్లలకి రోజుకొకటి laddu ఇచ్చామనుకోండి, వాళ్ళ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. కావాలంటే కిస్మిస్ కూడా యాడ్ చేయొచ్చు.
అండ్ వెయిట్ లాస్ టైంలో మనం ఏంటంటే ఫుడ్ తక్కువ తీసుకుంటూ ఉంటాం కాబట్టి మన బాడీకి, హెయిర్కి కావాల్సిన ప్రోటీన్ అందదు. దానివల్ల ఏంటంటే బాగా హెయిర్ లాస్ అవ్వడం, అలాగే నీరసంగా అయిపోవడం జరుగుతుంది కదా. ఈ laddu కనుక రోజుకొకటి తీసుకుంటే మనకి చాలా హెల్త్ అనేది, అంటే చాలా బలం అనేది వస్తుంది అనమాట మన హెయిర్కి, అలాగే మన ఎముకలకి, బాడీకి అంతటికి కూడా. ఇక్కడైతే మన protein laddu, ఆ dry fruit laddu, ఆ నట్స్ laddu రెడీ అయిపోయిందండి. It's very tasty and healthy also. Friends, చూసారు కదా, ఈ laddu recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకుని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.